హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నేను వచ్చేసి హైదరాబాద్లో క్యాబ్ బిజ్ క్యాబ్ అనేది డ్రైవింగ్ చేస్తాను. నా వెహికల్ వచ్చేసి Tata Zest two thousand sixteen model diesel vehicle. Ola rapido లో cab అనేది డ్రైవింగ్ చేస్తాను. నేను వచ్చేసి వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, క్యాబ్ బిజినెస్ అనేది ఎలా నడుస్తుంది, రోజుకి ఎంత వస్తుంది, డీజిల్ బొంగు ఎంత వస్తుంది, ట్రిప్పుకి ఎంత వస్తుంది అనే క్లారిటీగా ఏ టు జెడ్ చెప్పాలని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎవరికి యూజ్ అవుతుందంటే, క్యాబ్ ఫీల్డ్లోకి రావాలి, క్యాబ్ కొనాలి, క్యాబ్ నడుపుకోవాలి అనుకున్న వాళ్ళకైతే ఈ వీడియో అయితే తప్పనిసరిగానే యూజ్ అవుతుంది. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే twenty eighth November Friday, time చూసుకున్నట్లయితే ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓలా rapido రెండు అనేది స్టార్ట్ చేద్దాం. రెండిట్లో ఏ దాంట్లో మంచిగా రైడ్ వస్తే ఆ దాంట్లో అనేది వెళ్ళిపోదాం మనం. ఓకే, అయితే ఇప్పుడైతే మనమైతే ఓలా rapido రెండు అనేది స్టార్ట్ చేసేద్దాం. అంతకన్నా ముందైతే మీరు ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను నెక్స్ట్ పెట్టబోయే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఏమన్నా వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు కూడా అర్థమవుతుంది క్లారిటీగా. ఎలా చెప్తానంటే, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాను, ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేశాను, ఎంతసేపు టైం పట్టింది, కస్టమర్ ఎంత అమౌంట్ ఇచ్చిండు, మనకెంత ఇచ్- దాంట్లో నుంచి కంపెనీ ఎంత తీసుకుంది, మనకెంత వచ్చింది అనేది ఏ టు జెడ్ అనేది చెప్తాను. అలాగే ఎండ్ ఆఫ్ the day కల్లా డీజిల్ ఎంత ఖర్చు అయింది, మనకెంత మిగిలింది, ఎన్ని గంటలు డ్యూటీ చేశాను, ఎంత అమౌంట్ అయింది అని క్లారిటీగా ఏ టు జెడ్ అనేది చెప్తాను. ఇప్పుడు వచ్చేసి మనం ఓలా rapido రెండు అనేది స్టార్ట్ చేసేద్దాం. రెండు స్టార్ట్ చేసి ఏ దాంట్లో అయితే మంచిగా రైడ్ పడితే ఆ దాంట్లో నుంచి అయితే దాంట్లోకనే వెళ్ళిపోదాం మనం. ఓకే, అయితే చూపిస్తే చూడండి. ఫస్ట్ అయితే మనము కిలోమీటర్ అనేది జీరో చేసుకుందాం. కిలోమీటర్ జీరో చేసుకున్నట్లయితే మనకు కూడా అర్థమవుతుంది ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, ఎంత మైలేజ్ వచ్చింది, ఎంత డీజిల్ అయింది అని మనకు అర్థమవుతుంది. ఇప్పుడైతే ఓలా rapido రెండు అనేది స్టార్ట్ చేసేద్దాం. ఓకే, rapido అయితే స్టార్ట్ చేశాను సక్సెస్ఫుల్గా. నెక్స్ట్ అనేది ఓలా కూడా ఆన్ చేసేద్దాం. ఓలాలో సబ్స్క్రిప్షన్ ప్లాన్ అయిపోయింది, తీసుకుందాం. Forty nine rupees renewal pay. Okay, subscription plan అయితే అయిపోయింది. rapido లో రైడ్ పడుతుంది కానీ twenty six kilometres A C four nought six అంట, వేస్ట్. కిలోమీటర్ పదహారు రూపాయల వరకు పడుతుంది అంతే, అది కూడా ఏసీ రైడ్.
ఓకే, ఓలా కూడా ఆన్ చేశాను, ఒకసారి చూద్దాం. Twenty five kilometer four nought six divided by twenty five అది ఉంది పదహారు రూపాయలు కిలోమీటర్ అంట. వేస్ట్ ఏసీ రైడ్, అందుకనే యాక్సెప్ట్ చేయలేదు. ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అంటే ఫైవ్ హండ్రెడ్ అని ఇవ్వాలి. ఫోర్ not సిక్స్కి మరి ఘోరం అది. ఇట్లా పడుతున్నాయి రేట్లు అయితే. కొంతమంది కామెంట్ చేస్తున్నారు బిజినెస్ బాగానే అవుతుందిగా ఎందుకు కావట్లే అని చెప్తున్నారు అని. అయితే అయిందని చెప్తా, కాకుంటే కాలేదు అని చెప్తా. చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ ఎక్కడికి పడుతుందో. ఓకే, అయితే రెండైతే ఆన్లోనే ఉన్నాయి మనకి, ఓలా rapido రెండు ఆన్లోనే ఉన్నాయి. చూద్దాం మరి, వెయిట్ చేద్దాం మనం రైడ్ కోసం. అయితే రైడ్ పడితే వెళ్ళిపోదాం. ఓకే మరి అయితే రైడ్ ఏమన్నా పడ్డాక మళ్ళీ అని మీకు అప్డేట్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ రైడ్ ఏమన్నా పడ్డాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. ఓకే మరి హాయ్ హలో, ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. ఆన్ చేసి మనము అప్ టు ట్వంటీ మినిట్స్ వరకు అయింది. అమౌంట్ అయితే చాలా ఎక్కువ ఎక్కువ ఇస్తుండు. ఎంత ఎక్కువ అంటే అసలు క్యారీ చేయలేము ఆ అమౌంట్ మనం. ఆ జోబీల్లో సరిపోవు అసలు. మన బ్యాంక్ అకౌంట్లో కూడా అంత అమౌంట్ పడితే అకౌంట్లో ఫీజు అవుతాయి, అంత అంత ఎక్కువ ఇస్తుంది అమౌంట్. చూపిస్తా చూడండి, ఇదిగోండి ఇప్పుడే స్క్రీన్ షాట్ తీసుకున్నా చూపిద్దామని. ట్వంటీ వన్ కిలోమీటర్స్ ఓల్డ్ అల్వాల్ నుంచి, అంటే ఇది కొంపల్లి ఓల్డ్ అల్వాల్ అని చూపిస్తుంది. కొంపల్లి నుంచి మియాపూరు రెండు వందల తొంభై ఐదు, ఇరవై రెండు కిలోమీటర్లు, టైం గంట సేపు. ఇప్పుడు వరకు పడ్డాయి రైడ్స్, ఇప్పుడు ఆగిపోయినాయి, మళ్ళీ పడతాయి చూడండి. చాలా ఘోరంగా ఇస్తుంది. ఇట్లాంటి రైడ్లు చేసుకుంటూ కూర్చుంటే అంతే ఉన్న బండ్లు అమ్ముకోవాలి మనం. చూద్దాం మరి, వెయిట్ చేద్దాం, చూద్దాం. చూపిస్తా చూడండి, ఒక టూ మినిట్స్ చూడండి. రైడ్స్ పడితే ఇప్పుడు వరకు బ్యాక్ టు బ్యాక్ పడ్డాయి, ఇప్పుడే ఆగిపోయినాయి. ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేద్దాం. ఆ రేట్లు అసలు ఇదిగోండి ట్వంటీ కిలోమీటర్స్ అంట, one hour time fifty two minutes, one hour అనుకోండి మూడు వందలు అంట, రెండు వందల తొంభై ఆరు రూపాయలు rapido లో. ఇట్లా పడుతున్నాయి బుకింగ్స్. ఘోరం అంటే ఘోరంగా చాలా పడ్డాయి, చాలా స్కిప్ చేసేసిన. చూపిస్తా చూడండి. యాక్సెప్ట్ చేసిన, ఎక్స్ట్రా అమౌంట్ కూడా అడిగిన. ఇగో ఇవన్నీ మార్నింగ్ నుంచి ఎయిట్ ఫిఫ్టీన్కి, ఎయిట్ ట్వంటీకి, ఎయిట్ ట్వంటీ ఎయిట్కి ఎన్ని క్యాన్సిల్ చేసిందో చూడు. కస్టమర్ని అడిగినా లేదు రాను అంటే కస్టమర్లే క్యాన్సిల్ చేసారు. ఎనిమిది రైడ్లు అయితే క్యాన్సిల్ చేసిన బ్యాక్ టు బ్యాక్ పేమెంట్ కాక. ఎక్స్ట్రా కూడా అడిగినా ఎక్స్ట్రా కూడా ఇవ్వమన్నారు. ఓకే, ఇవ్వకుంటే మనకేం పోయేది, మనమైతే ఫ్రీ సర్వీస్ చేయలేం. ఇంకా పదిహేడు కిలోమీటర్లు, రెండు పది కిలోమీటర్లు రెండు వందల ముప్పై. ఓకే, ఇది ఓకే. అయితే ఇదైతే తీసుకొని వెళ్దాం. ఇప్పుడు పడ్డది మంచిగా. ఇది అయిపోయాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. పది కిలోమీటర్లు రెండు వందల ముప్పై. హాయ్, హలో, నమస్తే. ఈరోజు అయితే మనకి బిజినెస్ లేదు అసలు. మార్నింగ్ అయితే ఆ రైడ్ అయిపోయింది కదా, ఆ బోయిన్పల్లి రైడ్. బోయిన్పల్లి, మారేడుపల్లి. మీకు మారేడుపల్లి అని చెప్పినా కానీ అది వచ్చేసి బోయిన్పల్లి. ఆ రైడ్ అయిపోయినాక రేట్లు అయితే దారుణంగా ఇస్తుందని ఉన్న లాగౌట్ చేసుకొని వచ్చేసిన, రూమ్కి వచ్చేసిన. మళ్ళీ ఈవినింగ్ నేను ఫైవ్కి లాగిన్ చేశాను. ప్రజెంట్ అయితే త్రీ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. తిరిగిన కిలోమీటర్స్ సెవెంటీ కిలోమీటర్స్, అమౌంట్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ వరకు అయితే అయ్యింది. ఓలాలో అయితే ఈరోజు ఏం కాలేదు, జీరో. rapido లో అయితే మనకి లెవెన్ హండ్రెడ్ అయింది. చూపిస్తా చూడండి అది కూడా. ఇదిగోండి, ప్రజెంట్ అయితే మనం సిక్స్టీ నైన్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. సిక్స్టీన్ మైలేజ్ వచ్చేసి సిక్స్టీన్ ఇచ్చింది పర్ లీటర్కి. సిక్స్టీ నైన్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, లెవెన్ హండ్రెడ్ చేంజ్ అయితే అయ్యింది. ఎక్కడ ఇది సోమాజీ కూడా యాక్సెప్ట్ చేశాను. ఈ రైడ్ అయిపోయాక మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, ఇప్పుడైతే మనము ఇంకో టూ రైడ్స్ అయితే కంప్లీట్ చేశాను. ఇందా చూపించాను కదా, ఇది సనత్ నగరా ఏదది ఒక రైడు, ఎస్ఆర్ అమీర్పేట హోటల్. ఆ రైడ్ అయితే కంప్లీట్ చేశాను. పేరు గుర్తు రావట్లేదు అది. Somajiguda, Somajiguda five four ninety rupees అయితే వచ్చింది. దాని తర్వాత వచ్చేసి కొంపల్లి రైడ్ అయితే పడింది. అక్కడి నుంచి డైరెక్ట్ కొంపల్లికి అయితే వచ్చేసాను. ఇప్పుడైతే మనము టోటల్ ఎర్నింగ్ చూసుకుందాము. ర్యాపిడ్ ఓలాలో అయితే ఫిఫ్టీ రూపీస్ పే చేసాం కదా, అదైతే వేస్ట్ అయిపోయింది. దాంట్లో అయితే మనకైతే ఏం రాలేదు బుకింగ్స్, ఏం రాలేదు కాదు, rapido లోనే బ్యాక్ టు బ్యాక్ పడుతున్నాయి, మంచి రేట్ ఇచ్చిండు. అందుకే అయితే మనం rapido లోనే కంటిన్యూ చేసినాం ఈరోజు. ఇంకా ఓలాలో ఇప్పుడు పడింది కానీ seventeen kilometres two ninety nine అంట, తక్కువ ఇచ్చిండు. అయినా రేటు కూడా నైట్ అయింది కదా, ట్రాఫిక్ కూడా తగ్గింది, రేట్లు కూడా తగ్గించిండు. అప్పుడు మధ్యలో రెండు గంటలు ఐదు నుంచి ఎనిమిది వరకేమో మూడు గంటలు బాగా ఇచ్చిండు అమౌంట్. దాని తర్వాత మళ్ళీ తగ్గించేసిండు. ఓకే, అయితే ఇప్పుడైతే కంప్లీట్ అయిన రైడ్స్ ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, ఎంత అమౌంట్, ఎన్ని మైలేజ్ ఎంత ఇచ్చింది, ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, మైలేజ్ ఎంత వచ్చింది, ఈరోజు ప్రాఫిట్ ఎంత చూసుకుందాం చూడండి ఒకసారి.
ఇదిగోండి, ఈరోజు అయితే మొత్తం నూట పదిహేడు కిలోమీటర్లు తిరిగాము. మైలేజ్ వచ్చేసి పదహారు పాయింట్ మూడు. కానీ మన టార్గెట్ అయితే అయిపోయింది రెండు వేలు. ఈరోజు డైలీ రెండు వేలు టార్గెట్ పెట్టుకుంటున్నా, రెండు వేలు అయితే కొట్టేస్తున్నా. దీంట్లో ఒక పన్నెండు వందలు మనకు మిగులుతుంది. ఇదిగోండి, రేట్లు తగ్గించేసిండు. పన్ ఇరవై కిలోమీటర్లు అంట మూడు వందల ముప్పై రూపాయలు. నిన్న నైట్ అయింది కాబట్టి నైట్ ఇంకా తగ్గిస్తాడు. ఇదిగోండి, ఓలాలో జీరో ఎర్నింగ్, జస్ట్ యాభై రూపాయలు పే చేసిన ఒక్క ఈరోజు యాభై రూపాయలు. క్లోజ్. నెక్స్ట్ rapido. rapido లో ఎన్ని బుకింగ్స్ అయినాయి మొత్తం చూసుకుందాం. మార్నింగ్ నుంచి ఒకటి చూపించలేదు. మొత్తం వచ్చేసి సిక్స్ బుకింగ్స్ అయితే చేశాను. Two thousand one fif fifteen rupees, రెండు వేల పదిహేను రూపాయలు అయితే మనకు వచ్చినాయి ఆరు బుకింగ్లకి. ఇదిగోండి, ఫస్ట్ రైడ్ వచ్చేసి కొంపల్లి నుంచి పికప్, బృందావన్ కాలనీ. ఇది కొంపల్లి, జీడిమెట్ల అని చూపిస్తుంది కానీ కొంపల్లి అది. డ్రాప్ వచ్చేసి ten kilometres drop, బోల్డ్ బోల్ బోయిన్పల్లి డ్రాపు. దీనికి వచ్చేసి టూ థర్టీ రూపీస్ అయితే ఇచ్చిండు. ట్వంటీ ఫైవ్ మినిట్స్ టైం పట్టింది. Twenty two rupees per kilometre అయితే పడింది మనకి. దాని తర్వాత రైడ్ వచ్చేసి ఇది వచ్చేసి ఈవినింగ్ ఫైవ్కి లాగిన్ చేశాను. ఫోర్ ఫిఫ్టీకి ఫోర్ ఫిఫ్టీ త్రీకి అయితే రైడ్ పడింది మనకి. Two point five kilometres pickup, drop వచ్చేసి ఫిఫ్టీన్ కిలోమీటర్స్, లక్ష్మీనగర్ కాలనీ కొంపల్లి ఇది కూడా పికప్. అపర్ణ పాలెం గ్రోలో ఆడ ఒక గేట్ ఉంటుంది ఎంట్రన్స్, అపా దాంట్లో మొత్తం హౌసెసే ఉంటాయి అవి, అపార్ట్మెంట్లు కాదు, నార్మల్ ఫ్లాట్సే అది. ఇది వచ్చేసి మనకి కుత్బుల్లాపూర్ డ్రాపు, అంటే చింతల్ పెట్రోల్ బంక్ ఉంది కదా ఇండియన్ ఆయిల్, అక్కడ సిగ్నల్ కాడ అక్కడ డ్రాప్ చేశాను ఫిఫ్టీన్ కిలోమీటర్స్. దీనికి వచ్చేసి మనకి త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే ఇచ్చిండు. Twenty two rupees per kilometre అయితే పడింది మనకి. ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. థర్టీ సెవెన్ మినిట్స్ అయితే టైం పట్టింది రైడ్కి. దాని తర్వాత రైడ్ వచ్చేసి two point three kilometres pickup, C R F colony Balanagar నుంచి పికప్. డ్రాప్ వచ్చేసి thirteen point two kilometres Gandimaisamma drop. దీనికి వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అయితే అమౌంట్ ఇచ్చిండు. థర్టీ నైన్ మినిట్స్ టైం పట్టింది. Twenty six rupees per kilometre అయితే పడింది మనకి రైడ్కి. దీనికి వచ్చేసి three kilometres pickup, Tech Mahindra నుంచి బాచుపల్లి బాదురుపల్లి టెక్ మహీంద్రా కాలేజ్ ఉంది కదా, అక్కడి నుంచి అయితే పికప్ చేసుకున్నా. దీ ఇది ఆడ నుంచి వచ్చేసి ప్రగతి నగర్ డ్రాప్ నైన్ కిలోమీటర్స్. దీనికి వచ్చేసి టూ సెవెంటీ ఫోర్ రూపీస్ అయితే ఇచ్చిండు. నైన్ కిలోమీటర్స్కి థర్టీ రూపీస్ పర్ కిలోమీటర్ అయితే పడింది. ట్వంటీ సెవెన్ మినిట్స్ అయితే టైం పట్టింది ఈ రైడ్కి.
ఇది వచ్చేసి ప్రీమియం రైడ్, క్యాబ్ ప్రీమియము. దీనికి వచ్చేసి zero point eight kilometers pickup, Pragathi Nagar నుంచి పికప్. ఇది వచ్చేసి సోమాజిగూడ యశోద హాస్పిటల్ ఆపోజిట్లో అయితే డ్రాప్ చేశాను, సిక్స్టీన్ కిలోమీటర్స్. దీనికైతే మనకి ఫిఫ్టీ త్రీ మినిట్స్ టైం పట్టింది. Four not four ninety one rupees అయితే అమౌంట్ వచ్చింది. ముప్పై రూపాయలు పర్ కిలోమీటర్ అయితే పడింది. పర్ కిలోమీటర్ థర్టీ రూపీస్ వరకు అయితే పడింది. ఉన్న సోమాజిగూడ నుంచి కొంపల్లికి త్రీ ఫార్టీ రూపీస్. ఇదైతే చాలా తక్కువ రేట్కి తీసుకొచ్చాను. Two point eight kilometers pickup, twenty two kilometers drop, V B city Bollaram drop చేశాను. ఇదైతే చాలా తక్కువ రేటు, అమీర్పేట నుంచి పికప్. దీనికి వచ్చేసి మనకి త్రీ ఫార్టీ రూపీసే ఇచ్చిండు ట్వంటీ టూ కిలోమీటర్స్కి గాను. అదిగాక A C ride fifteen rupees per kilometer అయితే పడింది. దీనికైతే చాలా అంటే చాలా తక్కువ ఇచ్చిండు. నా ఖాళీగా ఇరవై కిలోమీటర్లు ఖాళీగా ఎందుకు రావడము, డీజిల్కైనా పోతాయి కదా అని నేనైతే వచ్చిన. ఇక్కడ ఎంత బో వీబీ సిటీ బొల్లారం అంటే నాకు కరెక్ట్ త్రీ కిలోమీటర్స్ వస్తుంది ఇక్కడ నుంచి. కస్టమర్ నాకు డ్రాప్ చేసేసిన, నేను నా రూమ్కి వచ్చేసిన. డీజిల్కైనా పోతాయి కదా అని ఎక్కించాను త్రీ ఫార్టీ రూపీస్కి. మొత్తానికి అయితే ఈరోజు ఓవరాల్గా ఆరు ఆరు సిక్స్ రైడ్స్ అయితే చేశాను. టూ థౌజండ్ ఫిఫ్టీన్ రూపీస్ అయితే వచ్చింది. రెండు వేల పదిహేను రూపాయలు అయితే అయ్యింది ఈరోజు. చూద్దాం మరి పర్ కిలోమీటర్ ఎంత పడిందో చూసుకుందాం. Two zero one five divided by one one seven point five. అబ్బా, ఈరోజు బాగానే ఇచ్చిండు. కిలోమీటర్ పదిహేడు రూపాయలు అయితే పడింది ఈరోజు. దీంట్లో నుంచి డీజిల్ ఎంత పడిందో చూసుకుందాం. One one seven point five divided by sixteen point three అంటే ఏడు వందల ఇరవై రూపాయలు అయితే డీజిల్ అయింది మనకి ఈరోజు. ఏడు వందల రూపాయలు డీజిల్. రెండు వేల నుంచి ఏడు వందలు పోతే పదమూడు వందలు ఈరోజు మనకు ప్రాఫిట్. ఈరోజు అయితే థర్టీన్ హండ్రెడ్ ప్రాఫిట్. నూట పదిహేడు వందల కిలో నూట పదిహేడు కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేసాము. One seventeen kilometers, thirteen hundred, పదమూడు వందలు అయితే ప్రాఫిట్. చాలు. ట్రేడింగ్లో ఒక పదహైదు వందలు రెండు వేలు చేసుకుంటున్నా. దీంట్లో ఒక వెయ్యి రూపాయల దాకా మిగిలించుకుంటున్నా క్యాబ్ మీద. నా రోజుకి వచ్చేసి మూడు వేల దాకా అవుతుంది. అంతే చాలు, ఇంకేం కావాలి చెప్పండి. ఇది ఇంకా ఈరోజు బిజినెస్ అయితే ఇలా ఉంది. ట్రేడింగ్ వీడియోస్ ఎందుకు చూపించట్లేదు, ట్రేడింగ్ ఎర్నింగ్ ఎర్నింగ్ ఎందుకు చూపించట్లే అంటే ఇంట్రెస్ట్ ఎవరు చూపించట్లేదు, అందుకు దాని గురించి అయితే నేను ఆపేసిన. నా మీ ఇంట్రెస్ట్ చూపినప్పుడు నా చూపించి ఏం లాభం చెప్పండి. మీకన్నా కొంత ఎవరికన్నా యూజ్ అవుతుంది అని చూపి యూజ్ అవుతుంది అని చూపిలే యూజ్ అవుతుంది అని చూపించాను. కానీ దాని గురించి అయితే ఎవరు పట్టించుకోవట్లేదు. దాని గురించి నాకు కూడా జస్ట్ అకౌంట్లు క్రియేట్ చేసుకుంటున్నారు. చేసుకుండ్రు ముప్పై నలభై మంది అకౌంట్లు క్రియేట్ చేసుకుండ్రు, తర్వాత నా వదిలేసిండ్రు.
రెస్పాన్స్ లేదు వాళ్ళ కాడి నుంచి కూడా. అందుకున్న నేను కూడా అప్డేట్ చేయడం మానుకున్నా. ఇది మరి అయితే ఉన్న బిజినెస్ అయితే ఇట్లుంది, క్యాబ్ బిజినెస్. ఓకే మరి అయితే వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా మీకు డౌట్ ఉంది అన్నట్లయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను మీ కామెంట్కి చదివిన వెంటనే ఏమైనా డౌట్ ఉంటే. ఓకే మరి అయితే బాయ్, గుడ్ నైట్. అవర్స్ వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ నుంచి ఇప్పుడు నైన్ థర్టీ అవుతుంది, నైన్ ఫిఫ్టీ అవుతుంది, నైన్ థర్టీ అనుకోండి. మార్నింగ్ ఒక వన్ అవర్ అనుకోండి. Five six seven eight nine four and half hours అయితే చేసాం మనము. నాలుగున్నర గంటలు, మార్నింగ్ ఒక గంట, ఐదున్నర గంటలు చేస్తే పదమూడు వందలు అనేవి మిగిలింది ఈరోజు. ఇది మరి. ఓకే మరి అయితే రేపు కలుద్దాం నా రేపటి వీడియోలో, నెక్స్ట్ వీడియోలో. బాయ్ మరి, గుడ్ నైట్ అందరికీ.